ప్రైజ్ లార్డ్ అందరికీ. జనవరి నెల ఇరవై తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారిని దేవాది దేవుడు సమృద్ధిగా దీవించునుగాక. కాబట్టి ప్రతి మనుషుడు తను తాను పరీక్షించుకొనవలెను. ఒకటో కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. ప్రభువు దినమున మనము ప్రభు బల్ల చుట్టూ చేరి వచ్చుదుము. అది ప్రభు బల్ల గాని మరి ఏ మానవుని బల్ల కాదని జ్ఞాపకముంచుకొనుము. దానిలో పాలు పొందుటకు నిన్ను ఆహ్వానించుచున్నది యేసుక్రీస్తు ప్రభువే. ఆయన ప్రశస్త రక్తము ద్వారా కొనబడిన వారందరూ ఈ బల్లలో స్వేచ్ఛగా పాలు పొందవచ్చును. నీవు నీ హృదయములోనికి చూచుకొనిన ఎడల నిజముగా ఆయన రక్తం ద్వారా కొనబడితినని ఎరుగగలవు. లేని ఎడల రొట్టె గాని పాత్ర గాని నీ యొద్దకు వచ్చినను దయచేసి వాటిని ముట్టకుము. ఇవి తిరిగి జన్మించి జీవముగల దేవుని శరీరములో భాగముగానైన వారికే చెందును. అవి తిరిగి జన్మించని వారికి ఏమాత్రమును చెందవు. ఇది స్వయం పరీక్షకు మొదటి విషయం. మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మలను మీరే శోధించుకొని చూచుకొనుడి. రెండో కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయం ఐదో వచనం. ఈ బల్ల మనకు యేసు ప్రభు యొక్క మరణమును జ్ఞాపకము చేయుచున్నది. మరియు ఆ మరణములో శిలువపై గావించిన బలమైన శాశ్వత విజయమును కూడా అది మనకు జ్ఞాపకము చేయుచున్నది. మన ప్రభువు మనలో ప్రతి ఒక్కరము విజయవంతమైన జీవితము కలిగి ఉండవలెనని కోరుచున్నాడు. మరియు విరువబడిన ఆయన శరీరము, చిందించబడిన ఆయన రక్తము మనము సమృద్ధి అయిన జీవమును అనుభవించుటకు తోడ్పడును. ఆ రొట్టెలోను పాత్రలోను పాలు పొందుట వలన మనము ఆయన ద్వారా జీవించగలము. మనము దానిలో పాలు పొందుటకు ముందు కూడా మనము శుద్ధిగా ఉండవలెనని జ్ఞాపకము చేయబడుచున్నది. మనము చాలా సంవత్సరముల నుండి పాలు పొందుచుండవచ్చును. అయితే ప్రతి సందర్భములోనూ మనలను మనము పరీక్షించుకొనవలెను. మనము అపవిత్రముగా ఉన్న ఎడల అయోగ్యముగా పాలు పొందుదుము. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి యగును. ఒకటో కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై ఏడో వచనం. ఆయన ఎదుట మనము పవిత్రముగాను యోగ్యముగాను ఉన్నామా? ఇందుచేతనే పాలు పొందుటకు ముందు మనలను మనము పరీక్షించుకొనవలసి ఉన్నది. అన్ని విషయములలోనూ ఆయనకు లోబడుచున్నామా? మనకు సహపాఠి విశ్వాసులకు మధ్య ఏ అసూయ అయినను లేక ద్వేషమైనను ఉన్నదా?
ఏ అసమ్మతి అయినను లేక అనైక్యత అయినను ఉన్నదా? రొట్టెలోను పాత్రలోను పాలు పొందుటకు మునుపు దేవుని ఎదుటను మనుషుల ఎదుటను ఆ విషయమును ఒప్పుకొని సరిచేసి కొనవలెను. ఆ ద్వేషము మరియు అసూయ ఒప్పుకొనబడి రక్తము క్రిందికి తీసుకొని రాబడవలెను. ఆ అసమ్మతి లేక అనైక్యత వెలుగులోనికి తీసుకొని రాబడి సంధించబడి మరియు సరిచేయబడవలెను. ప్రతి ఒక్క బలహీనత ఆయన జీవం ద్వారా జయించబడగలదు. ప్రతి అపవిత్రత ఆయన రక్తం ద్వారా కడగబడగలదు. మనలను మనము ఆయన ఎదుట తగ్గించుకొనుట ద్వారా ప్రతి ఒక్క నష్టము సమకూర్చబడగలదు. ఆయన మరణమును జ్ఞాపకము చేసి కొనుట వలన మనము కూడా పాపమునకు మరణించితిమని జ్ఞాపకము చేసుకొనేదము. మరియు ఆయనకు లోబడుటకు దాసులముగా మనలను మనము అప్పగించుకొనవలెను. రోమాపత్రిక ఆరో అధ్యాయం పదహారో వచనం నుండి పంతొమ్మిదో వచనం వరకు. అందరికీ వందనాలు. Thank you.